వికారాబాద్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కాంగ్రెస్ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ఏ విధమైన అభివృద్ధి చేయని ఆ పార్టీ నాయకులకు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించే హక్కు లేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ముందుకు సాగుతుందని, కావున అనవసరమైన ఆరోపణలు బీఆర్ఎస్ నాయకులు మానుకోవాలన్నారు.
గారు, మీరు పోయి అక్కడ ఏదేదో రోడ్ల విషయంలో కానివ్వండి, హాస్పిటల్ విషయంలో కానీ, ఆ జనరేటర్ ఉండే, ఈ హాస్పిటల్లో అది ఉండే, ఇది ఉండే, ఇది అది ఉండే, ఇవన్నీ కూడా లేనిపోని ఆరోపణలు చేస్తుంటే మీకు ఒక సంవత్సరం కింద ఇవన్నీ కనిపించలేవా? ఇప్పుడు ఎందుకు ఇవన్నీ హంగామా చేస్తుర్రు? మీరు అధికారం పోయిన తర్వాత ఇవన్నీ మీకు గుర్తుకొచ్చినాయని చెప్తే ఆయన కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ నాయకులతో ప్రెస్ మీట్ పెట్టించి ఏదేదో మాట్లాడిపిస్తా ఉన్నారు. వాస్తవంగా చెప్పాలంటే ఆనంద్ గారు వచ్చిన తర్వాత వికారాబాద్ నియోజకవర్గంలో కానీ వికారాబాద్ మున్సిపాల్లో కానీ ఎలాంటి అభివృద్ధి జరగలేదు. ఎక్కడ కూడా ఆయన ప్రత్యేకమైనటువంటి ఫండ్స్ తీసుకురాలే, అభివృద్ధి జరగలే. ఒక నయా పైసా కూడా అభివృద్ధికి నిధులు తీసుకురాలే. ప్రసాద్ కుమార్ వచ్చిన తర్వాతనే ఎస్డిఎఫ్ ఒక పది కోట్ల రూపాయల నిధులు వచ్చినాయి. ఆ తర్వాత మళ్ళీ అరవై కోట్లు ఏదైతే అంటుర్రో అట్లాంటి జీవోలు చాలా వచ్చినాయి. కానీ జీవోలు వచ్చినంత మాత్రం నా నిధులు రావు. కానీ జీవో తీసుకొచ్చినామని చెప్పి అప్పటికే పదవి అయిపోయింది, దిగిపోయారు. కానీ దాని వెంబడి చాలా కృషి ఉన్నది. ఇవాళ ఆ అరవై కోట్ల రూపాయలు ప్రసాద్ కుమార్ గారు తీసుకొచ్చి ప్రతి ఒక్క వార్డులో కూడా రేపు శంకుస్థాపన చేయబోతున్నారు. గతంలో వాళ్ళ కౌన్సిలర్ అంటుండు గోపాల్, ప్రతి మాటికి మాటికి ఆయన ఇంకా నిద్రమత్తుల్నే ఉన్నట్టున్నాడు. మా మాజీ ఎమ్మెల్యే కూడా అంటలేడు ఆయన, మా ఎమ్మెల్యే మా ఎమ్మెల్యేనే అంటున్నాడు ఆనంద్ ఆనంద్ను. మళ్ళీ అది ఇంకా ఆయన నిద్రమత్తుల్నే ఉన్నట్టున్నాడు, ఎమ్మెల్యే ఆయననే కనిపిస్తున్నట్టున్నాడు ఆయనకు. ఎందుకంటే ఈరోజు నిధులు మాత్రం తీసుకురాలే ఆయన. గతంలో సంజీవరావు గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు తీసుకొచ్చినటువంటి నిధుల ద్వారానే అభివృద్ధి జరిగింది ఇరవై కోట్ల రూపాయలు. ఆ నిధులను ఆయన నేను తెచ్చినా అని చెప్పి వీళ్ళతో చెప్పించుకుంటున్నాడు. ఇలా town president B R S party Prabhakar Reddy, మళ్ళా గోపాల్ గారు నిన్న మాట్లాడుతూ ఆనంద్ గారు ఇది అభివృద్ధి అన్ని వాళ్ళు చెప్పినాయి అన్ని ఆయన హయాంలో నిధులు వచ్చినాయి కావు, ఆయన హయాంలో అభివృద్ధి జరిగినాయి.
మినిమం ఒక పది లారీలు వెళ్తాయి. లారీకి ఒక సమస్య అనుకున్న పది సమస్యలు నేను పరిష్కారం చేయలేదు. అట్లా చాలా ఉన్నాయి సమస్యలు. మొత్తం ఫోటోషూట్ కార్యక్రమం ఈయనది. ఈయనకు రాజకీయ రంగం కాకుండా సినిమా రంగం అయితే ఈయన హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాడు. ఈరోజు మేము ఒకటి ఆయనకు అడ్వైజ్ చేస్తూ ఉన్నాం, రాజకీయ రంగం వదులుకొని సినిమా రంగంలో నువ్వు పనిచేస్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతావు. తెలంగాణ నుంచి ఒక మంచి నటుడు వచ్చినా మేము కూడా వికారాబాదు ప్రాంతవాసిగా మేము కూడా సంతోషపడతాం. నటనకు సెట్ అవుతుంది నీ పాత్ర, లీడర్కి సెట్ కాదు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త, నోరు నోరు అనేది అదుపులో పెట్టుకోండి.
మా నాయకుల పట్ల, పార్టీ కోసం పనిచేసే నాయకుల పట్ల, కార్యకర్తల పట్ల అసభ్య పదజాలంతో మాట్లాడినంత మాత్రాన మీరు హీరోలు కాదు. అభివృద్ధి పరంగా మీరు వస్తారా, మీడియా సమక్షంలోకి వస్తారా, లోకల్ ఉన్నటువంటి విలేకరుల సమక్షంలోకి వస్తారా, రండి తేల్చుకుందాం. మా ప్రభుత్వం ఏం చేస్తుంది, గత పదేళ్ల నుంచి మీరేం చేశారు, మీ దగ్గర ఉన్న నాయకుల చరిత్ర ఏంది, మా దగ్గర ఉన్న నాయకుల చరిత్ర ఏంది, ఎవరి బయోడేటాలు ఏందనేది తీద్దాం, ప్రజల ముందుకు వెళ్దాం. కాబట్టి ఇలాంటి మాటలు రిటర్న్ తీసుకోవాలని, మళ్ళా భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం అయితే బాగుండదని హెచ్చరిస్తూ.
బ్రిడ్జ్ నిర్మాణం వల్ల కొన్ని ఇండ్లు, కొన్ని కొంతమంది ప్లాట్లు, కొంతమంది ఖాళీ స్థలాలు పోవడం జరుగుతుంది. వాళ్ళని పిలిచి సహృదయంతో వాళ్ళని పిలిచి ఇక్కడ కూర్చొని మాట్లాడి బ్రిడ్జి అందరికీ అవసరం ఉంది కాబట్టి మీరు మీకు మీ జరిగే నష్టాన్ని ఖచ్చితంగా నేను నా సొంత నా సొంత జాగా పోయినట్టుగా నేను ఫీల్ అయ్యి నేను మీ అందరికీ న్యాయం చేస్తా అని చెప్పి ఆ ఇరవై ఐదు కుటుంబాలను ఇక్కడ పిలిచి మరి ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో వాళ్ళ వాళ్ళకి అందరికీ హామీ ఇవ్వడం జరిగింది. సంతోషంగా ఒప్పుకోరు వాళ్ళు కూడా. ఇరవై ఐదు కుటుంబాలకు నేను కూడా చేతులతో నమస్కరిస్తున్నా. ఎందుకంటే ప్రజలకు కలిగే ఇబ్బందులు వాళ్ళు అంతా అర్థం చేసుకొని ఎన్నో యాక్సిడెంట్లు, ఎన్నో మరణాలు జరిగిన బ్రిడ్జి పైన వాళ్ళు ప్రతి ఒక్కటి అర్థం చేసుకొని వాళ్ళు పెద్ద హృదయంతో వాళ్ళు ఆ బ్రిడ్జి నిర్మాణానికి ఒప్పుకున్నారు. వాళ్ళందరికీ కూడా మా కాంగ్రెస్ పార్టీ తరఫున నేను చేతులతో నమస్కరించి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మరి ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నటువంటి మరి మా ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని కానీ మా ప్రసాద్ కుమార్ గారిని కానీ అదేవిధంగా మా పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు సుధాకర్ రెడ్డి గారిని కానీ, ఇంకో విషయం సుధాకర్ రెడ్డి గారి విషయానికి మాట్లాడ మాట్లాడడానికి వస్తే మరి నేను ఒకటే చెప్తున్నా సుధాకర్ రెడ్డి అన్న గారి గురించి. ఆయన పట్టణ కాంగ్రెస్ అధ్యక్షునిగా దాదాపు పన్నెండు సంవత్సరాల నుంచి ప్రసాద్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఆయన చెప్పిన మాట తూచా తప్పకుండా పాటిస్తూ ప్రతి ఎలక్షన్లో, ప్రతి ఎన్నికల్లో ప్రతి ఎన్నికల్లో ఆయన చూపించిన మెజార్టీ మీరు చూపించిర్రా. కాంగ్రెస్ పార్టీ ఆయన ఆధ్వర్యంలో వికారాబాద్ పట్టణంలో బ్రహ్మాండంగా నడిచింది. వందలాది మంది కార్యకర్తలను తయారు చేసిండు ఆయన, వందలాది మందికి సాయం చేసిండు, వందలాది మంది నాయకులకు ఇప్పటికి కూడా ప్రతి విషయంలో ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అందుబాటులో ఉండే ఒకే ఒకే నాయకుడు సుధాకర్ రెడ్డి గారిని సభాముఖంగా నేను తెలియజేస్తూ మరొకసారి సుధాకర్ రెడ్డి గారిపై కానీ, అదేవిధంగా ప్రసాద్ కుమార్ గారిపై కానీ, అభివృద్ధిపై కానీ, అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం కానీ చౌకబారు విమర్శలు చేస్తే చూస్తూ ఊరుకోవడం లేదు. మేము ఎవరికి కూడా మేము హార్ష్గా అంటే స్నేహపూర్వక వాతావరణంలోనే మేము మీకు చెప్తున్నాము. మీకేమన్నా సమస్యలు ఉంటే ప్రజా సమస్యలు ఏమన్నా మా దృష్టికి తీసుకురావాలనుకుంటే సామరస్యంగా శాంతియుతంగా మా దృష్టికి తీసుకురండి, మేము కూడా పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నాం అని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ నమస్కారం. కలెక్టరేట్ ఇచ్చిందో ఆ దాంతోపాటు వికారాబాద్ వచ్చింది, స్పెషల్గా ఏం రాలేదు. ఇంకో విషయం, వికారాబాద్ జిల్లా ఎట్లా ఏర్పడ్డది? జిల్లా ఏర్పాటు కారకులు ఎవరు? జిల్లా ఏర్పాటుకు ఉద్యమం చేసింది ఎవరు? జిల్లా ఏర్పాటు కావడం కారణం కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ దాదాపు అరవై రోజులు మరి ఎన్టీఆర్ చౌరస్తాలో ఉద్యమాలు చేసి అందరినీ మీ పార్టీని అడ్డుకొని, మీ పార్టీ మంత్రులను అడ్డుకొని, అందరిని అడ్డుకొని ఇదే సుధాకర్ రెడ్డి గారు మరి మాజీ అసెంబ్లీ స్పీకర్ ప్రసాద్ కుమార్ గారి ఆదేశాల మేరకు మరి ఆయన ఆధ్వర్యంలో ప్రతిరోజు ఒక వినూత్న కార్యక్రమాలు తీసుకొని మరి జిల్లా ఏర్పాటు కోసమై చాలా చాలా అంటే చాలా వినూత్నమైన ఉద్యమాలు చేసి ఆ జిల్లా ఏర్పాటుకు ఇలా రావడం కారణం మేము కేవలం కాంగ్రెస్ పార్టీ నాయకులు మాత్రమే. మా మా కృషి వల్ల మాత్రమే జిల్లా వచ్చింది. జిల్లా రావడం వల్లనే ఈరోజు మీ మీ ఎవరైతే మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు అయ్యాడు. ఆ జిల్లా రావడం వల్లనే ఇలా కొత్త జిల్లా కలెక్టరేట్ కార్యాలయం కట్టారు. జై దయచేసి ఈ విషయాన్ని మర్చిపోకుండా అందరూ గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా నేను బీఆర్ఎస్ పార్టీ నాయకులకు ఒక మీడియా ముఖంగా ఒక సవాల్ ఇస్తున్నా. మీరు వికారాబాద్లో పది సంవత్సరాలు మీరు బీఆర్ఎస్ పాలన నడిచింది కదా, మరి ఎక్కడ డబుల్ బెడ్రూమ్ కట్టిర్రు? ఎక్కడ వికారాబాద్లో డబుల్ బెడ్రూమ్ కట్టిర్రు? నేను సవాల్ ఇస్తున్నా, మా నాయకుల మాత్రం వస్తాం, మీరు ఏంటికి వస్తారు? మీరు మీ డబుల్ బెడ్రూమ్ వికారాబాద్ నియోజకవర్గంలో ఎక్కడ కట్టిర్రు? ఆ తీసుకెళ్ళి చూపి చూపించండి. ఆడ మీకే మేము సన్మానం చేస్తాం, పూలదండలు ఇస్తాం. కానీ ఈ రోజు ఈ రోజు మా ప్రజాపాలన, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ శ్రీ గడ్డం ప్రసాద్ కుమార్ గారి ఆధ్వర్యంలో మరి వికారాబాద్లో బ్రహ్మాండంగా ప్రజాపాలన ఈ రోజే దాదాపు ఈరోజు పదిహేను వార్డులు పూర్తయినాయి. వార్డు కమిటీ వార్డు సభలు నిర్వహిస్తూ ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు పదేళ్ల సంవత్సరం పది సంవత్సరాలలో మీరు ఎక్కడ ఇచ్చారా రేషన్ కార్డు? ఏడా ఇచ్చారు మీరు రేషన్ కార్డు? ఒక్క ఒక మీటింగ్ పెట్టిరా? రేషన్ కార్డు కోసం అప్లికేషన్ ఫామ్ తీసుకురా? ఎక్కడ మీరు చేసింది? ప్రజలకు ఏం చేసారు మీరు? ఏం చేయలేరు. ఏ ఎంతవరకు మీ కమిషన్లు, మీ దందాలు, మీ భూ కబ్జాలు ఇవి మాత్రమే చేసిర్రు. ఇంకో విషయానికి వస్తే బ్రిడ్జి నిర్మాణం గురించి మాట్లాడుతారు. బ్రిడ్జి విషయమై ప్రసాద్ కుమార్ గారు నిన్న ఒక రెండు మూడు రోజుల కిందనే ఇదే క్యాంప్.
వేసుకొని రోడ్ వేసుకోవాలి కాబట్టి అందరు ఏమనుకుంటారో అందరు నన్ను తిట్టిపోస్తారని చెప్పేసి ఆ రోడ్డు వేయడం జరిగిందని నేను చెప్తా ఉన్నా. మళ్ళీ అదేవిధంగా కలెక్టర్ ఆఫీస్ కోసం మాట్లాడారు, అది స్టేట్ పాలసీ. మీరు అధిక కలెక్టర్ ఆఫీస్ తీసుకొచ్చినాము, మరి మేము జిల్లాను తీసుకొచ్చినాము అని చెప్పి జిల్లాను మేమే ఇచ్చినామని చెప్తా ఉన్నారు. నేను ఏం చెప్తా ఉన్నా అంటే మీరు జిల్లా ఇచ్చినది మీరే వంద సార్లు చెప్పుకుంటున్నారు, మరి మేము తెలంగాణని ఇచ్చినాం, మా పార్టీ తెలంగాణని ఇచ్చింది. తెలంగాణ ఇచ్చినటువంటి మా పార్టీకి మేము ఎంత రుణపడి ఉండాలి, మీరు ఎంత రుణపడి ఉండాలని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఒక్క జిల్లా తెలంగాణ జిల్లానే మేము తీసుకొచ్చినాం, మేమే చేసినాం. ఒక మెడికల్ కాలేజ్ మేమే తీసుకొచ్చినామని చెప్తా ఉన్నారు. మెడికల్ కాలేజీ విషయంలో అప్పుడు అప్పుడు స్పీకర్ గారు మినిస్టర్గా మినిస్టర్గా ఉన్నప్పుడు అప్పుడు ప్రతిపాదించి ఆ రోజు ఫైల్ తీసుకుపోయి పుట్టప్ చేయడం జరిగింది. ఆ రోజు సీఎం గారు టేబుల్ పైన ఉంటే, కేసీఆర్ గారు టేబుల్ పైన ఉంటే దాన్ని తీసుకొని బయటికి పడేసి, మరి ఆ రోజు నుంచి ఈ మొన్నటి వరకు పది సంవత్సరాల కాలంలో మరి మెడికల్ కాలేజీ రాలేదు. ఈ మొన్న ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పేసి దాన్ని తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టి మరి దాన్ని శాంక్షన్ చేయడం జరిగింది. మరి ఇది ఇది కొత్తది కాదు, అది అప్పటి నుంచి వచ్చింది అని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. ఇక మరి ఇంకో విషయానికి వస్తే, ఈ మున్సిపల్ డెవలప్మెంట్ విషయానికి వస్తే మరి మీరు ఒక్క రోజు ఒక్క పని చేసింది, ఒక ఫండ్ తీసుకొచ్చింది లేదు. అదే నన్నే నన్ను చాలా ఇబ్బందులు పెట్టి మా మీద కేసులు చేయడం జరిగింది. మరి ఈ తెలంగాణ ఈ తెలంగాణ ఉద్యమంలో కానీ లేకపోతే ఈ జిల్లా విషయంలో కానీ సుధాకర్ రెడ్డి గారి పాత్ర చాలా పెద్దగా ఉంది. ఎందుకంటే అరవై రోజులు మరి నిరాహార దీక్ష చేసి ఆయన మీద నాలుగు కేసులు చేయడం జరిగింది. జిల్లా జిల్లా కావడం కోసం కొట్లాడినందుకు నాలుగు కేసులు ఆయన మీద చేయడం జరిగింది. రెండు కేసులు మొన్ననే కొట్టేసారు, ఇంకా రెండు కేసులు ఆ జిల్లా కోసం, ఖాళీ జిల్లా కోసం ఉన్నాయి. మొత్తం మీద ఇరవై ఒక్క కేసులు ఆయన మీద పెట్టడం జరిగింది. అదే విధంగా మా దగ్గర ఉన్నటువంటి సీనియర్ నాయకులు సీనియర్ నాయకులు అందరిపైన కేసులు పెట్టడం జరిగింది. మీరు చేసింది డెవలప్మెంట్ అదే పోలీస్ స్టేషన్లో ఎన్ని కేసులు అయినాయి అని చూసుకోవాలి, అదే మీ డెవలప్మెంట్ అని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. అదే మున్సిపల్ విషయానికి వస్తే మరి మాకు ఒక్క రూపాయి ఫండ్ పెట్టడం లేదు. నేను ఒక ఒక్క సంవ నాలుగు సంవత్సరాల్లో ఇరవై మూడు లక్షల ఫండ్ నాకు పెట్టారు, ఇరవై మూడు లక్షలు మాత్రమే. మరి ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరి నలభై ఐదు లక్షల నుంచి యాభై ఐదు లక్షల మధ్య ఇప్పుడు ఇంకో పది లక్షల వరకు పెండింగ్ ఉంది. సుమారు యాభై ఐదు లక్షల వరకు నా వార్డులో నేను చేసిన. మరి తెలంగాణ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ఆధ్వర్యంలో మరి సుధాకర్ రెడ్డి గారి ఆశీస్సులతో నేను ఈరోజు మరి ఇంత పెద్ద వరకు నేను యాభై ఐదు లక్షల వరకు చేయడం జరిగింది. ఈరోజు మరి ఈ కాంగ్రెస్ వచ్చినాక ఏ విధంగా డెవలప్ అయింది, మరి రాకముందు మీరున్నప్పుడు ఎంత చె చెద చెత్త చెదారంతో నిండుకుపోయింది ఈ మున్సిపాలిటీ అని చెప్తా ఉన్నా. ఎంతమందిని మీరు ఇబ్బంది పెట్టారు, మున్సిపల్ చైర్మన్ గారిని ఇబ్బంది పెట్టారు, ఇబ్బంది పెట్టారు. మీరు ఇబ్బంది వెళ్ళి ఇబ్బంది పెట్టినందుకు ప్రజలు గుర్తించి మిమ్మల్ని ముడ్డి మీద దాన్ని పంపించారని చెప్తా ఉన్నా. ఇంకొకసారి కూడా మరి ఇట్లాంటి విమర్శలు చేయొద్దు. చేస్తే మరి మేమైతే ముఖ్యంగా నేనైతే ప్రసాద్ కుమార్ గారి ఇలాగ కానీ మరి అర్ధ సుధాకర్ రెడ్డి గారి లాగా నేను మంచోనైతే కాదు, నేను మీ బద్దలు భాషికాలు చేస్తా అని చెప్పి చెప్తా ఉన్నా. Thank you, thank you so much.